వస్తఐను బిస్సబ్రి వస్సలాహ్ వ ఇన్నహా లకబీరతున్ ఇల్లా అలల్ ఖాషిఈన్. నమాజు ద్వారా, సహనం ద్వారా అల్లాహ్ వద్ద సహాయం కోరుకోండి, ఇది విశ్వాసులకు ఎంతో సులభమైనటువంటిది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. అల్లాహ్ యొక్క సహాయము మనం ఎల్లప్పుడూ వేడుకుంటూ ఉండాలి. మనకు ఏ అవసరం లేకపోయినా కూడా ఇంకా ఇవ్వాలా అని దువా నేర్పించారు. మన దగ్గర ఉందిలే చాలే అన్నంత స్థితిలో మనం లేము, అలా ఉండకూడదు కూడా. ఒక సహాబీ దువా చేశారు, నాకు ప్రపంచంలో ఏవేవైతే లాభాలు రావాలో అవన్నీ ఆపేసి మొత్తం నాకు స్వర్గంలో ఇవ్వు, పరలోకంలో ఇవ్వు అని దువా చేశారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ దువా మాటలు విని ఆయన దగ్గరకు వచ్చారు. ఇంకెప్పుడు ఇలాంటి దువా చేయకండి, అల్లాహ్ ముందు అడుగుతున్నారు, మీరు అడుగుతుంది అల్లాహ్ ముందు కాబట్టి నాకు ప్రపంచం కూడా కావాలల్లా, ఇందులో మంచిది కావాలి, పరలోకంలో కూడా కావాలల్లా, అందులోనూ మంచిదే కావాలి, నరక శిక్ష నుంచి కాపాడు. రబ్బనా ఆతినా ఫిద్దునియా హసనతం వఫిల్ ఆఖిరతి హసనతం వకినా అజాబన్నార్. ప్రపంచంలోనూ నాకు కావాల్సిందే, పరలోకంలోనూ కావాల్సిందే, నరక శిక్ష నుంచి తప్పించుకోవాలి. ఈ విధంగా దువా చేయండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు. అంటే అల్లాహ్ నుంచి నిరాశ చెందకూడదు, దొరికింది చాలే అన్నంత స్థితిలో కూడా ఉండకూడదు, అల్లాహ్ మీద పూర్తి ఆశతో ఉండాలి. అయితే అల్లాహ్ యొక్క సహాయం వేడుకునే మార్గాలలో నమాజు ద్వారా, సహనం ద్వారా. ఈ సహనము నమాజు ఈరోజు ముస్లింలలో దాదాపుగా దూరమైందనే చెప్పుకోవాలి. ఎక్కడైతే అల్లాహ్ యొక్క భావన లేదో, తౌహీద్ షిరిక్ అన్న విచక్షణ లేదో అక్కడ మనకి నమాజు నుంచి దూరం అవటం కనిపిస్తూనే ఉంది. ముస్లిం సమాజంలో ఎన్ని జమాతులు అయితే ఉన్నాయో ప్రతి చోట కూడా షిరిక్ నుంచి జాగ్రత్త, నమాజు చదువుకుందాం రాండి, ఉపవాసాలు పాటిద్దాం రాండి అని ఆహ్వానించటం జరుగుతుంది. ఇందులో అహ్లు సున్నత్ వల్ జమాతులో నుండి అహ్లే హదీస్ వారమైనటువంటి మనము షిరిక్ తౌహీద్ విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాము. మిగతావన్నీ కూడా తర్వాత నా ఆలోచనతో వదిలేస్తున్నాము మేము. ఇది కూడా కొంచెం జాగ్రత్త వహించాలి. షిరిక్, బిదాత్, తౌహీద్, అల్లాహ్ యొక్క ఆరాధన, ఇది అక్కడ దాకైతే మనం అల్లాహ్ను 100% నమ్మామో ఆ తర్వాత మనం పాటించవలసినటువంటిది ఈ నమాజు. మేము అల్లాహ్ను నమ్మాంలే అంటే కుదరదు. ఆ అల్లాహ్ యొక్క నమ్మకంలో నమాజు స్థాపించండి అన్న ఆజ్ఞ ఉంది కాబట్టి నమాజు కూడా మనం చదవాలి. అల్లాహ్ యొక్క సహాయం ఈ నమాజు ద్వారా వస్తుంది. వస్తాయిను బిస్సబ్రి వస్సలాహ్, సహనం కూడా ఉండాలి, నమాజు కూడా జరగాలి. మన దగ్గర సహనం లేని కారణంగా మన సమాజంలో ఎన్ని ఫిత్నాలైతే ఉన్నాయో, అది ముస్లింల తరపు నుంచి కావచ్చు కాకపోవచ్చు, అందులో సహనం లేనితనం మన దగ్గర కనిపిస్తుంది. ఎవరైనా తన మాట అన్నారు అంటే మేము అది చేస్తాము ఇది చేస్తాము. ఒక చట్ట ప్రకారము ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అర్జీ పెట్టుకోవాలి, పోలీసు వారి దగ్గర షికాయత్ ఇవ్వాలి, కంప్లైంట్ ఇవ్వాలి. ఇవన్నీ ఎందుకు మర్చిపోతున్నామో తెలియదు. ఒప్పందాలన్నీ ఉన్న పళంగా తెంచేస్తున్నాము. ఇది సహనం కోల్పోవటం వలన చేస్తున్నటువంటి పనులు. ఈ సహనాన్ని అంటి పెట్టుకుని ఉండేదే ఈ నమాజు. మన నమాజు చదువుతున్నంతసేపు సహనంలో కలిగి ఉంటాము. సహనము నమాజు రెండు పక్క పక్కనే ఉంటున్నాయి కాబట్టి రెండింటిని అలవాటు చేసుకోవాలి. ఒకటి పోయిందంటే ఇంకోటి ఖచ్చితంగా పోతుంది. కొంతమంది ముస్లింల దగ్గర సహనం లేదు, 4 రోజుల తర్వాత నమాజులు వదిలేస్తున్నారు. ఇంకొంతమంది ముస్లింల దగ్గర నమాజులు లేవు, 4 రోజుల తర్వాత సహనం వదిలేస్తున్నారు. ఈ విధంగా ఈ మొత్తం వదిలేశాక, ఈ నమాజులు వదిలేశాక ఏం జరుగుతుంది? అల్లాహ్ నుంచి దూరం అవ్వటం మొదలవుతుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఒక ముస్లింకి ముష్రిక్కి తేడా ఏంటంటే బైన రజులి ఓ బైన షిర్కి వల్ కుఫ్రి తరకు సలా. నమాజు వదిలేయటమే కుఫుర్ షిర్క్కి ముస్లింకి వేరు చేసేది, కుఫుర్ షిర్క్కి విశ్వాసికి వేరు చేసేది. కాబట్టి నమాజుని వదలకూడదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు. ఆ తర్వాత మన్ తరక సలాత ముతఅమ్మిదన్ ఫఖద్ బరియత్ మిన్హు జిమ్మతుల్లాహ్, ఎవరైతే నమాజుని కావాలని వదిలేస్తున్నారో వారు అల్లాహ్ యొక్క రక్షణ నుంచి దూరం అవుతున్నారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అబూ దర్దా రజియల్లాహు తఆలా గారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని తన సొంత స్నేహితులు అన్న భావనలో ఉండేవారు. ప్రతి సహాబీ కూడా స్నేహితులే, ప్రతి సహాబీ కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సహచరులే. కానీ ఈయన నా బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అని చెప్పుకుంటూ ఉండేవారు. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన ముందు చెప్పిన మాట ఆయన తెలియచేస్తున్నారు, లా తుష్రిక్ బిల్లాహి షైఆ, అల్లాతో పాటు ఇంకెవ్వరిని భాగస్వాములుగా చేయకూడదు అని నేర్పించారంట. ఆయన గర్వంగా చెప్పుకుంటున్నారు, నా స్నేహితుడు, నా ఫ్రెండ్ నాకు నేర్పించారు అని అందరి ముందు చెప్పుకుంటూ తిరిగేవాళ్ళు. అల్లాతో పాటు షిరిక్ చేయకూడదు. ఈ విషయంలో మనం కొంచెం జాగ్రత్తగా ఉన్నాము. తర్వాత విషయాల్లో ఇంకాస్త జాగ్రత్త వహించాలి. లేకపోతే అల్లాతో పాటు షిరిక్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. వైన్ కుత్తిఅత వ హుర్రిక్త, మిమ్మల్ని కాల్ చేసిన, మిమ్మల్ని తగలబెట్టేసిన, చంపేసిన అల్లా నుంచి మాత్రం దూరం కాకండి, షిరిక్ పనులు అనేవి చేయకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయనకి ప్రత్యేకంగా చెప్పారంట. వలా తత్రుక్ సలాతన్ మక్తూబతన్ ముతఅమ్మిదన్ ఫమన్ తరకహా ముతఅమ్మిదన్ ఫఖద్ బరియత్ మిన్హు జిమ్మతు. ఎవరైతే నమాజును వదిలేస్తారో వారు అల్లా యొక్క బాధ్యతల నుంచి దూరం అవుతున్నారు. కాబట్టి ఫరజ్ నమాజులు అనేవి అస్సలు వదలొద్దు, అస్సలు వదలొద్దు అని ఆయనకి ప్రత్యేకంగా తెలియచేశారంట. వలా తష్రిబిల్ ఖమర్, మద్యపానం అస్సలంటే అస్సలు స్వీకరించకండి. ఫైన్నహా మిఫ్తాహు కుల్లి షర్, ఆ మద్యపానము ప్రతి పాపానికి పునాది, ప్రతి పాపానికి తాళం చెవి లాంటిది అని ఆయనకి ప్రత్యేకంగా చెప్పారని గర్వంగా చెప్పుకుంటూ తిరిగేవారు. ఎవరు కనపడితే వాళ్ళకి చెప్పుకుంటూ తిరిగేవారు. ఏందంటే ఒక బాధ్యత ఆయనకి ఏదైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారో నలుగురికి అదే నేర్పించుకుంటూ తిరుగుతున్నారు. అల్లాహ్ విషయంలో జాగ్రత్త వహించాక వెంటనే నమాజు వైపుకు వచ్చేసేయాలి. నమాజు నుంచి దూరం అయ్యామా అల్లాహ్ నుంచి కూడా దూరం అయ్యే అవకాశాలున్నాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమన్నాడు? వమన్ ఆరద అన్ జిక్రి ఫఇన్న లహు మఈషతన్ దన్కా. ఎవరైతే నా జిక్ర్ నుండి దూరం అవుతారో, నమాజుల నుంచి దూరం అవుతారో వారి జీవితాన్ని దుర్భరం చేస్తాను, వాళ్ళ జీవితాన్ని కఠినంగా మారుస్తాను అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. వనహ్షురుహు యౌమల్ ఖియామతి ఆమా, అలాంటి వారిని పరలోకంలో గుడ్డి వాళ్ళుగా లేపటం జరుగుతుంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. నమాజు విషయంలో జాగ్రత్త వహించాలి. ఫరజ్ నమాజులు ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలకుండా ఉండే ప్రయత్నం అనేది 100% చేయాల్సిందే. ఒక్క నమాజు పోతే ఒకటే కదా అన్న భావన సమాజంలో ఉంది. ఆ ఒక్క నమాజు కోసము ఒకసారి అసర్ నమాజు సమయంలో యుద్ధం జరుగుతూ ఉంది. ఈ యుద్ధం ఆపాలంటే వాళ్ళు ఒప్పుకోవటం లేదు. ఎదురుగా ఉన్న శత్రువులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వాళ్ళ కోసం బద్దువా ఇచ్చారు. మహాప్రవక్త గారి జీవితంలో ఎవరి కోసమున్నా ఇలా బద్దువా ఇచ్చినట్లు ఆధారాలు ఉన్నాయంటే లేవు. ఎవరి కోసం కూడా వీళ్ళు నాశనం అవ్వాలి, వీళ్ళు చచ్చిపోవాలని బద్దువా ఇవ్వలేదు. కానీ అసర్ నమాజు పోయినందుకు గాను వీళ్ళ మీద అల్లాహ్ శాపం కురవాలి, వీళ్ళ మీద అల్లాహ్ లానత్ కురవాలి. ఎవరైతే అసర్ నమాజు వదిలేసుకుంటున్నారో వాళ్ళు జీవితంలో మొత్తం పోగొట్టుకున్న దానితో సమానము అని అన్నారు. కాబట్టి ప్రతి నమాజు కూడా అల్లా దృష్టిలో చాలా పెద్దది. ఇది కాకపోతే ఇంకోటి చదువుకోవచ్చు అన్న భావన సరైనది కాదు. ఇది అల్లా నమాజు, ఇది చదవాలి, అది కూడా అల్లా నమాజు, అది కూడా చదవాల్సిందే. కాబట్టి ఫరజ్ నమాజులు ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు. మరి మన ముస్లింలు బాధల్లో కష్టాల్లో నా కష్టాలు ఎప్పుడు తీరుతాయల్లా అని ఎన్నో రకాలుగా రాత్రులు ఏడ్చేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ నమాజులో కాకుండా మిగతా సందర్భాల్లో ఏడుస్తున్నారు, మనుషుల ముందు ఏడుస్తున్నారు, జనాల్లో చెప్పుకుంటూ ఏడుస్తున్నారు, రాత్రి దుప్పటి కప్పుకొని మరీ ఏడుస్తున్నారు. నమాజును వదిలేసి ఎంత ఏడ్చినా కూడా నమాజు వైపుకు రానంత వరకు మీ మానసిక స్థితి అలాగే ఉంటుందేమో. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఒక మనిషికి చేతిలో డబ్బులు లేవంటే బాధపడతాడు, ప్రశాంతత లేదంటే చచ్చిపోయే అవకాశాలున్నాయి. సమాజాన్ని ప్రోత్సహించేవాళ్ళు, ఎలా బతకాలో నేర్పించేవాళ్ళు కూడా ఒకళ్ళిద్దరూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఏంది వాళ్ళు సమాజాన్ని బోధించేవాళ్ళు, సమాజం ఎలా ఉండాలి, ఎలా సమాజాన్ని సరిచేయాలని నేర్పించేవాళ్ళు, అలాంటి వ్యక్తులు ఉన్నపళంగా ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఈ ప్రపంచాన్ని శాశ్వతం అనుకుంటున్నారు కాబట్టి దీని తర్వాత ఇంకేమీ లేదన్న భావన కాబట్టి ఇదే చివరిది అనుకొని ఆత్మహత్య స్థితికి వెళ్ళిపోతున్నారు. ప్రపంచం తర్వాత ఇంకొక ప్రపంచం ఉంది, అది శాశ్వతమైనటువంటి అల్లా యొక్క పరలోకము. అందులో మనకు సాఫల్యం దొరకాలి అంటే మన నమాజులు అనేది సరి చేసుకోవాలి. మన నమాజులు బాగున్నాయా, మిగతా మొత్తం అల్లా లెక్క తక్కువ తీసుకుంటాడో లేకపోతే క్షమించేస్తాడేమో. నమాజులే బాలేవు అంటే ఆ ప్రతి మెట్టు కూడా కఠినంగా అవుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు.